నమస్తే, welcome to SK talks. SK టాక్స్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు కురిమిళ్ళ శంకర్ గారు. బీసీ ఉద్యమంలో అనేక సంవత్సరాలుగా ఉద్యమంలో పాల్పంచుకొని ఉద్యమాలు చేసి బీసీ సంక్షేమం కోసం ఎంతో కృషి చేశారు. నమస్తే అండి శంకర్ గారు. మీరు ఎక్కడ పుట్టారండి?
మన Bhadradri Express news ఛానల్ వారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కురిమెల్ల శంకరయ్య. నేను ప్రస్తుతం ఈ కొత్తగూడెం నియోజకవర్గ బహుజన్ సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడిగా నియమించబడ్డాను గత వారం రోజుల కిందట.
ఓకే.
ఇప్పుడు నిన్ననే పూలే గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపాం జిల్లాలో. అదేవిధంగా నా యొక్క జన్మస్థానం ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ ప్రాంతంలోని ఒక మారుమూల గ్రామం అయినటువంటి చెంచల్ చెరువు పల్లె అని కోయడ మండలంలో.
అంటే మీ బాల్యం, పుట్టడం పెరగడం బాల్యం మొత్తం అక్కడ.
నేను జన్మించాను. 1977 సంవత్సరంలో జన్మించడం జరిగింది. తదుపరి నేను ఒక ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా మా ఊరు మా కోయడ మండలంలో 8th వరకు చదివాను. తర్వాత కాల క్రమేణా మా కుటుంబం ఇక్కడికి వలస వచ్చడం జరిగింది.
కొత్తగూడెం.
కొత్తగూడెం. మా అన్నయ్యలు, మా బంధువులంతా కూడా ఇక్కడ నివాసం ఉన్నటువంటి సందర్భంలో అప్పుడు 93 ప్రాంతంలో నేను ఇక్కడ junior college KYKRY BN Gouds Narsaiah Goud college సంబంధించినటువంటి గవర్నమెంట్ పాఠశాల చుంచుపల్లిలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి చుంచుపల్లి హై స్కూల్లో 9వ తరగతి, 10వ తరగతి, 10th వరకు నేను ఈ గవర్నమెంట్ పాఠశాలలో చదివాను.
ఓకే. అంటే పూర్తిగా మీ స్టడీ ఎంతవరకు?
తర్వాత నేను డిగ్రీ చేశాను. రామచంద్ర ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో BA political సైన్స్లో నేను పట్టభద్రుని.
ఓకే.
ఇంటర్మీడియట్ కూడా నేను మన చుంచుపల్లి పాఠశాలకు అనుసంధానం ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజీలోనే నా యొక్క ఇంటర్ విద్యాభ్యాసం పూర్తి చేశాను.
అంటే ఇప్పుడు మళ్ళీ మీరు ఈ అంటే బీసీలోకి ఎందుకు రావాలి అనుకున్నారు?
బీసీ ఉద్యమంలోకి రావడానికి గల బలమైన కారణాలు ఏంటంటే, నేను ఒక అట్టడుగు కులంలో జన్మించినటువంటి వ్యక్తిని.
ఓకే.
ఆర్థిక స్తోమత లేనటువంటి సందర్భం ఉన్నటువంటి నా విద్యాభ్యాసం చదువుతున్న గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నప్పుడు క్రమంలో ఈ నాలాగా ఉన్నటువంటి అణగారిన వర్గాల పిల్లలు ఎప్పుడైతే ఎడ్యుకేషన్ అంటే విద్యాపరంగా అవకాశాలు లేవు ఎక్కువ. ప్రభుత్వం ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వాలు సరిపడా విద్యార్థులకు సరిపడా హాస్టల్స్, గురుకుల పాఠశాలలు అందించలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉంది అన్నాడు.
ఓకే.
అలాంటి సందర్భంలో నేను ఎడ్యుకేషన్ చదువుతున్న క్రమంలోనే ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ వైపు దృష్టి ఉండేది. కొన్ని కార్యక్రమాలు విద్యార్థి సంఘాలుగా చేసి పనిచేశాను.
తదుపరి నా యొక్క విద్యాభ్యాసం డిగ్రీ పూర్తయిన తర్వాత నేను నాయి బ్రాహ్మణ వృత్తిలో పోటీ చేసి మా సంఘంలో ఎలక్షన్స్ ప్రజాస్వామ్యయుతంగా ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. అప్పుడు నిర్వహించిన ఎలక్షన్లో కూడా నేను పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అప్పుడు నేను గెలిచినాక చాలా సమస్యలకు పరిష్కారం చూపించాను. మా కమ్యూనిటీలో చేస్తున్నటువంటి పనికి సమాన ఫలితం రావాలని రేట్లు పెంచి అవేర్నెస్ తీసుకొచ్చి ఒకరి మీద ఒకరు పోటీలు పడకుండా దీనికి సరైన ధరలు నిర్ణయించి ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా మేము కృషి చేయడం జరిగింది.
మీరు బీసీ సంఘంలో ఎవరి నాయకత్వంలో వర్క్ చేశారు?
ఆ తర్వాత నేను గత ఒక 3 సంవత్సరాల పాటు నాయ బ్రాహ్మణ సంఘంలో పనిచేస్తున్న క్రమంలో ఇక్కడ కొత్తగూడెంలో మార్షల్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిర్వహించబడతాం. అప్పుడు వారు వచ్చి మేము చేస్తున్న కొన్ని కార్యక్రమాలను గుర్తించి మమ్మల్ని అభినందించి సన్మానించి మీలో ఉన్నటువంటి ఉత్తేజం, మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని బీసీ సంఘంలో మీరు ఇన్వాల్వ్మెంట్ కావాలి, మీరు ప్రత్యక్షంగా బీసీ సంఘంలోకి రావాలని చెప్పి నన్ను కోరడం జరిగింది. ఆ క్రమంలో నేను కొంత అప్పటికే ఆర్ కృష్ణ గారు ఈ రాష్ట్రంలో బీసీల పట్ల అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి సమస్యను నేను చూశాను. ప్రత్యక్షంగా ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ కోసం, పిల్లల హాస్టల్స్ కోసం ఆర్ కృష్ణ గారు చేసినటువంటి ఉద్యమాలు, ఆయన చేసినటువంటి ఉద్యమాలు ఏ బీసీ నాయకులు కూడా ఈ రాష్ట్రంలో చేసిన దాఖలాలు లేవు. ఆ రోజుల్లో అసలు బీసీలకు హాస్టల్సే లేవు చదువుకోవడానికి మెస్ ఫీజులు లేవు, కాస్మెటిక్ ఛార్జెస్ చాలా తక్కువ. ఒకప్పుడు ఉన్న గురుకులాల్లో పురుగుల అన్నం నీళ్ల చారుతో పెట్టినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో.
అవును.
అలాంటి సందర్భంలో ఆర్ కృష్ణయ్య గారు తగు ప్రభుత్వాల మీద పోరాటాలు, ధర్నాలు చేసి ఈ మా బీసీ పిల్లలకు చదువు ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారు అనుసరించిన విధానం ఈ విద్య వెనుకబడిన తరగతుల పిల్లలకి అందడం లేదనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆర్ కృష్ణయ్య గారు చేస్తున్న పోరాటాలు మేము గమనించాం. విద్యార్థుల పట్ల, కాలేజీల పట్ల జరుగుతున్నటువంటి వివక్ష, కుల బీసీ పట్ల, బీసీ విద్యార్థుల పట్ల అసలే అతిగతి లేనటువంటి వెనక నెట్టివేయబడ్డటువంటి ఈ వెనుకబడిన తరగతుల పిల్లలకు చదువుకోవడానికి, హయ్యర్ తీసుకోవడానికి, హయ్యర్ చదువులు చదవడానికి స్తోమత లేనటువంటి సందర్భం ఆర్ కృష్ణయ్య గారు అనేక పోరాటాలు చేసి అనేక హాస్టల్స్ని ప్రభుత్వం చేత నిర్మింపజేయడం జరిగింది. కాస్మెటిక్ మెస్ ఛార్జీలు పెంచడం కోసం ఉద్యమించడం జరిగింది. ఆ క్రమంలో విద్య అందరికీ అందాలనే ఉద్దేశంతో ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో బీసీ ఉద్యమంలో చేరడం జరిగింది. ఆ క్రమంలో ఈ జిల్లాలో ఫస్ట్ ఈ పట్టణాధ్యక్షుడిగా నా స్థానం బీసీ సంఘంలో మొదలై నిన్న మొన్నటి వరకు కూడా ఇవాళ బీసీ సంఘంలో నేను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక గౌరవం ఏంటంటే మార్షల్ శ్రీనివాస్ గారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా ఆయన నేతృత్వంలో మేము ఈ బీసీ సంఘంలో ఈ జిల్లాలో బలమైన ఉద్యమాలు చేసాం. ఒక విద్యార్థి పరంగానే కాకుండా ఇవాళ రాజకీయ పరంగా కూడా మాకు అవకాశాలు లేనటువంటి సందర్భం ఉంటే ఇలా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కావాలని చెప్పి ఇవాళ ఉద్యమంలో ఎన్నోసార్లు ప్రభుత్వ కలెక్టరేట్లను దిగ్బంధం చేశాం, ఉద్యమాలు చేశాం. ఇవాళ క్రమేణా ఇవాళ ఫలితాలు వస్తున్నాయి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీ జనాభా లెక్కలు తీస్తుంది. ఇవాళ 42% రిజర్వేషన్ బిల్లు చేశారు. క్రమేణా ఇవాళ దేశవ్యాప్త, ఇవాళ మొన్న ఢిల్లీలో దేశవ్యాప్త ఉద్యమం జరిగింది. ఇవాళ దేశంలో అన్ని పార్టీల దృష్టికి బీసీల సమస్య పోయింది. అంటే ఆ విధంగా బీసీ కాన్సెప్ట్, బీసీల యొక్క స్థితిగతులు మారాలంటే రాజకీయ అధికారం అవసరం ఉంది సందర్భం గుర్తించి ఇవాళ మాకు స్థానిక సంస్థల్లో నాయకత్వం అభివృద్ధి అయితే తద్వారా రేపు అసెంబ్లీ, పార్లమెంట్లో కూడా ఎదగడానికి నాయకత్వం అభివృద్ధి అయితే అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్స్ కావాలని చెప్పి మేము పోరాటం బీసీ సంఘం నుంచి పోరాటం చేస్తాం. అంతేకాదు, బీసీలో ఉన్నటువంటి అట్టర్ ఎంబీసీ కులాలు ఉన్నాయి. ముఖ్యంగా బీసీలలో తారతమ్య భేదాలు ఉన్నాయి. అప్పర్ బీసీ, లోయర్ బీసీ, ఒక కొంత సమాజం ఒక 5-6 కులాలు, మున్నూరు కాపు, ముదిరాజు, గౌడ, యాదవ, పద్మశాలి వర్గాలు సంబంధించిన జనాభా 50% బీసీలు ఉంటే దాదాపు 114 కులాల సంచార జాతులకు సంబంధించిన బీసీ కులాలు కూడా బీసీలే. వాళ్ళు కూడా బీసీ కులాల్లో 50% జనాభా. కానీ నేటికి ఇవాళ జీవన విధానం చాలా అగమ్యగోచరమైనటువంటి పరిస్థితి ఎంబీసీ కులాల్లో. వాళ్ళకి నేటికి స్థిరమైనటువంటి నివాసాలు లేవు. ఈరోజు కూడా వాళ్ళు సంచారం చేస్తూ, భిక్షాటన చేస్తూ, వివిధ కళా సేవలు చేస్తూ, సేవా కులాలుగా ఉండి జీవనోపాధిని గడుపుతున్నటువంటి, అరాకొర జీవనోపాధిని గడుపుతున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో ఉంది ఎంబీసీల పరంగా. ఇవాళ ఎంబీసీలను చూస్తే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల కంటే కూడా ఇంకా బ్యాక్లకు వెనుకబడి దుర్భరమైన జీవితాలు గడుపుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎంబీసీ. ప్రభుత్వాలు గుర్తించట్లే. మేము పోరాటాలు చేస్తున్నాం. ఎలక్షన్ల ముందు ఏం చెప్తారు? గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంబీసీ కార్పొరేషన్ పెట్టారు. ఇచ్చిన నిధులు కూడా ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితి. ఇచ్చిన నిధులు కూడా పక్కదారి పట్టించారు. మేము ఆ రోజు కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేశాం. ఎంబీసీలను అభివృద్ధి చేయాలా, ఎంబీసీల పటిష్టమైన ప్రణాళిక రూపొందించాలా అంటే ఎంబీసీ కార్పొరేషన్ వేసి కూడా ఫలితాలు రానటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో. అప్పుడు కూడా మేము పోరాటం చేస్తాం. బీసీల పరంగా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా బీసీలను అనగదొక్కడం వరకు మాత్రమే, బీసీల అభివృద్ధి ఏమాత్రం చిత్తశుద్ధి చూపించారు. కార్పొరేషన్లు అంటారు, ఫెడరేషన్లు అంటారు, నిధులు ఇవ్వరు, పాలక వర్గాలు ఉండవు. ఎలక్షన్ల ముందు 1 ఇయర్ ముందు రుణాలు అంటారు, అరకొర ఇస్తారు, మళ్ళా మాలో మాకే తనలు పెట్టి చాట్లో తౌడు పోసి కుక్కల కొట్లాటలాగా చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో మేము చూస్తాం. ఈ పాలక వర్గాలు అగ్రవర్ణ ప్రభుత్వాలు కావడం వల్లనే ఈ బీసీలను వెనుకకు నెట్టివేయబడతా ఉన్నారు.
ఇవాళ ఆ రోజు గౌరవ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు రాజ్యాంగంలో కూడా 341 ఆర్టికల్ పెట్టారు. కానీ ఆ రోజు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పరిస్థితి మా బీసీలకు అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు, మా బీసీల పట్ల అనుకూలమైన నాయకులు లేదు. కాబట్టి మాకు రాజకీయ రిజర్వేషన్స్ ఈ దేశంలో లేకుండా పోయింది. ఈ రోజుకి కేంద్రంలో బీసీలకు ఒక మంత్రిత్వ, బీసీ అభివృద్ధి చేయడానికి ఒక శాఖను కూడా ఏర్పాటు చేయలేదు కేంద్ర ప్రభుత్వం. చాలా దుర్మార్గమైనటువంటి ఇలా అగ్రవర్ణ ప్రభుత్వాలు చూస్తే ఈ దేశంలో సగ భాగానికి పైగా ఉన్నటువంటి బీసీల అభివృద్ధిని కోరుకోలేని పాలక ప్రభుత్వాలు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా బీసీల అభివృద్ధి జరిగితేనే ఈ దేశం అభివృద్ధి జరుగుతుంది. చేయని ఉత్పత్తిని సృష్టించే కులాలు మావి, శ్రామిక కులాలు. అట్లాంటి కులాలని అలా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కల్పించబడ్డది. ఆ పరిస్థితులను అధిగమించడానికి బీసీ సంఘం నుంచి ఈరోజు ఒక బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఎంచుకున్నాం. ఎందుకంటే ఆ రోజు మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కలుపుకొని వాళ్ళకు జరుగుతున్న అన్యాయాల్ని గడప గడపకి, ఊరు ఊరికి తిరిగి వాళ్ళని చైతన్యం చేసి ఇలా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చిన సందర్భం ఈ దేశంలో చూసాం. ఆ యొక్క సిద్ధాంతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపించినటువంటి మార్గంలో మాన్యవర్ కాన్షీరామ్ గారు నడిచారు. ఆయన యొక్క సిద్ధాంతం ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో మేము బీసీలుగా ఐక్యత కాలేకపోతున్నామంటే అప్పుడు మనువాదులు పెట్టినటువంటి ఈ కులాలు, ఈ కుల వ్యవస్థ వల్ల ఇలా బీసీలలో బీసీలను కూడా కలుపుకోలేనటువంటి పరిస్థితి బీసీ కులాల్లో ఉంది.
అంటే ఇప్పుడు బీఎస్పీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా వెనుకబడి ఉంది. అలాంటిది మీరు ఇప్పుడు బీఎస్పీ పార్టీ కండువా వేసుకొని కొత్తగూడెం నియోజకవర్గంలో ఎలా ముందుకెళ్తారు?
ఇవాళ బీఎస్పీ పరిస్థితి ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో ఒకనాడు ఒక సందర్భంలో మంచి భూమి వచ్చినటువంటి సందర్భం ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే బహుజన్ సమాజ్వాదీ పార్టీ అభివృద్ధి చేస్తున్న క్రమంలో కొంత పాలకులు దీన్ని గుర్తించి వర్గాలుగా సృష్టించి మాలో మాకే కొన్ని సమస్యలను చీల్చి వీళ్ళలో వీళ్ళలో కొట్టుకునే విధంగా పార్టీని పక్కదారి పట్టించే, ప్రజల్ని పక్కదారి పట్టించే విధంగా ప్లాన్ చేశారు దళిత వర్గాలు. కానీ ఏ రోజుకైనా ఈ రాష్ట్రంలో అభివృద్ధి, మేము అధికారంలోకి, బీసీలు అధికారంలోకి రావాలంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలను బీసీలు కలుపుకొని పోయినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. రాజ్యాధికారం రావాలంటే, అగ్రవర్ణాలను ఎదుర్కోవాలంటే, వాళ్ళు పడినటువంటి కుట్రలను ఎదుర్కోవాలంటే మా అట్టడుగు వర్గాలైన కులాలని చైతన్యవంతం చేయాల్సిన సందర్భం ఎప్పటికీ ఉంటుంది. అది ఏ రోజైతే పూర్తి స్థాయిలో మేము జనాన్ని చైతన్యవంతం చేసినప్పుడు ఖచ్చితంగా బహుజన రాజ్యం వస్తుంది.
ఇప్పుడు కొత్తగూడెం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీరు, అంటే కొత్తగూడెం నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ బలోపేతానికి మీరు ఏం చేయబోతున్నారు, కార్యాచరణ ఏంటి?
ఈ కొత్తగూడెం జిల్లాలో అత్యధికంగా ఉన్నటువంటి జనాభా ట్రైబ్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరు? అట్టడుగు వర్గం, దళిత వర్గం ఉంది.
అట్టడు వర్గం,
15% 20% జనాభా ఈ కొత్తగూడెం జిల్లా ప్రాంతం, ఈ మన కొత్తగూడెం నియోజకవర్గం ప్రాంతాల్లో దళితులుగా ఉన్నారు. మరి బీసీలు 50%, 56% ఉన్నారు. మరి బీసీ వర్గం, ఎస్సీ వర్గం, దళితులు, ఇటు ఎస్టీలు, మరి అందరం కలిస్తే, మైనారిటీలతో సహా కలిస్తే, అగ్రవర్ణ పేదలు కూడా కలుపుకొని మేము చైతన్యవంతం చేస్తే ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తాం.
అంటే ఇప్పుడు ఒకానొక టైంలో బీఎస్పీ పార్టీకి తెలంగాణలో భూమి అందుకుంది అంటే లాస్ట్ ఎలక్షన్స్ మూమెంట్ వరకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ పార్టీకి ఒక ప్రాణాన్ని పోసారు అనే క్రమంలో బీఎస్పీ పార్టీ నుంచి అనూహ్యంగా టీఆర్ఎస్లోకి వెళ్ళిపోవడంతో ఇప్పుడు బీఎస్పీ పార్టీలో బలమైన నాయకులు లేకుండా పోయింది.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏంటంటే సోషల్ వెల్ఫేర్ గురుకులాలకు ప్రధాన కోఆర్డినేటర్గా ఉండి విద్యాపరంగా విద్యార్థుల్ని ఎంకరేజ్ చేసిన మాట వాస్తవం. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాకముందుకే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2018లో ఈ రాష్ట్రంలో 2 ఎమ్మెల్యేలు బీఎస్పీ సీట్లు గెలిచినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో ఉంది, తెలంగాణలో. మరి అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాకముందే కదా బహుజనవాదం ఉంది ఈ రాష్ట్రంలో.
ఆ బహుజనవాదం ఉంది, కానీ ప్రజెంట్ బలమైన నాయకుడు స్టేట్లో లేడు.
బలమైన నాయకుడు స్టేట్లో లేడనేది కాదు ముఖ్యం. ఇక్కడ మాకు ఉండాల్సింది ఏంటంటే మా వర్గాలను, మా బహుజన వర్గాలను చైతన్యవంతం చేయాల్సిన సందర్భం ఉంది. మాకు జరుగుతున్న అన్యాయాలను వాళ్ళ కళ్ళగట్టినట్టు చూపించే విధానం అవసరం, పటిష్టమైన నాయకత్వం అవసరం. ఇవాళ ప్రజలు అనేక రకాలుగా ఆలోచనతో ఉన్నారు. మా పిల్లలు కూడా కొద్దిగా గొప్ప ఇవాళ మా వర్గాల్లో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయాలు చూస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ఈ జిల్లాలో దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎస్ఐ గారే, ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తే ఇవాళ సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిందంటే దానికి బలమైన కారణాలు చూస్తూ ఉన్నాం. ఇవాళ దళితుల పట్ల జరుగుతున్న అమానవీయ సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? పాలకవర్గం ఏం చేస్తూ ఉంది? ఎక్కడ రక్షణ ఉంది? అన్యాయం, అక్రమం, దోపిడీ, దగ. ఇవాళ ప్రజా సంపద దోచుకుంటా ఉన్నారు. ప్రభుత్వం ఎలక్షన్ల ముందు చెప్పినటువంటి మాటలు పక్కన పెట్టి బడుగు బలహీన వర్గాలని దోసుక తింటా ఉన్నారు. ఇవాళ ఏంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఎలక్షన్ల ముందు ఏం చెప్పి ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులను నిర్వహించకుండా బంద్ చేస్తామని చెప్పారు. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అదే మద్యం మీద ఆధారపడినట్టు ప్రభుత్వం నడుపుతున్నటువంటి పరిస్థితి ఏంటి? ఇది ఇంత దౌర్భాగ్యం. మద్యం సిండికి మద్యం వ్యాపారం విచ్చలవిడిగా నడుస్తూ ఉంది.
ఇవాళ నా దళిత వర్గాలు, నా ఎస్సీ బీసీ మైనారిటీ సోదరుల రక్తం తాగుతూ ఉంది ప్రభుత్వం. ఇవాళ అన్ని వేళల మద్యం ఎనీ టైం కావాలంటే ప్రతి 24 గంటలు ఇలా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి అవసరం మేర అవసరం లేకున్నా తన జనాల్ని విపరీతంగా తాగి ప్రోత్సహిస్తున్నారు తాగించడానికి. ఇది అభివృద్ధి, ఇది దేనికి నిదర్శనం అని చెప్పి పాలక ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను మీ టీవీ ద్వారా.
అంటే మీరు అడిగింది ఓకే. అంటే ఇప్పుడు బీఎస్పీ పార్టీ బలోపేతానికి అంటే గ్రామ స్థాయి నుంచి మీకు కమిటీలు ఉన్నాయా లేదా కమిటీలు వేస్తారా?
మా పార్టీ బహుజన్ సమాజ్వాదీ పార్టీ కమిటీలు ఉన్నా లేకపోయినా మేము నూతనమైనటువంటి కమిటీలు వేస్తాం, మా జనాభాని చైతన్యం చేస్తాం, మాకు రావాల్సిన హక్కుల కోసం పోరాడతాం, మా సంక్షేమం కోసం ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తీరును ఎండగడతాం.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు అధికారంలో ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకే పొంగు, అంటే ఆ పార్టీ వైపే మొగ్గడం జరుగుతుంది. అలాంటి క్రమంలో బీఎస్పీ పార్టీ ఇంతవరకు తెలంగాణ స్టేట్ వచ్చినప్పటి నుంచి అయినా రానప్పటి నుంచి అయినా సరే అధికారంలో లేనటువంటి పార్టీ. ఇప్పుడు మీ పార్టీలో యువత మీ పార్టీ వైపు మొగ్గు చూపిస్తారని మీరు అనుకుంటున్నారా?
నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఇవాళ రాష్ట్రంలో ఒకవైపు చదువుకొని పిల్లలు నిరుద్యోగ సమస్య ఉంది, వాళ్ళు ఖాళీ ఉంటారు, వాళ్ళకి ఇలా వృత్తి వ్యాపారాలు చేసుకునే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో వేరే రాష్ట్రాల నుండి వచ్చి క్రమంగా ఇక్కడ ఉన్నటువంటి మన ఏదైతే వృత్తి చేస్తున్నటువంటి వ్యాపారం, మన శ్రమ చేస్తున్నటువంటి వర్గాలను కూడా వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ శ్రమ దోపిడీ జరుగుతుంది. మరి ఇలా ఆర్థికంగా మనము ఇలా వైద్యపరంగా చూస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా వైద్య పరిస్థితి బాగలేదు. ఇలా అందరికీ కూడా మా ఎస్సీ ఎస్టీ దళిత బీసీ వర్గాలకు సరైన వైద్యం కూడా అందించలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఎడ్యుకేషన్ కూడా ఇంకా పూర్తి స్థాయిలో కార్పొరేట్ విద్యా వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రోత్సహిస్తూ ఇవాళ మా బడైన వర్గాల పిల్లల్ని ప్రభుత్వ పాఠశాల చదువు ఉద్యోగాలు చేసే క్రమంలో లేదు. ఇవాళ ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టి వాళ్ళకి కార్పొరేట్లో విద్యను అందిస్తూ వాళ్ళకు ప్రత్యేకంగా మీకు ప్లేస్మెంట్స్ ఇస్తాం, మీకు వెంటనే ఉద్యోగం ఇస్తామని చెప్పి కంపెనీలతో కుమ్ముక్కై ఇలా లక్షల రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నారు. మరి తప్పు కదా. ఇలా ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకున్న నా దళిత వర్గం, నా బీసీ పిల్లలు, ఎస్టీ పిల్లలకు ఉద్యోగాలు రావాలి కదా, ప్లేస్మెంట్స్ రావాలి కదా. అంటే నీకు డబ్బులు పెట్టి లక్షల లక్షలు కుమ్మరించి నీకు వాళ్ళ యూనివర్సిటీ నువ్వు కంపెనీలతో కుమ్ముకెత్తున్నావు అంటే ఇది దేనికి నిదర్శనం అని చెప్పి నేను ఈ ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాను. ఆ విధంగా చదువుకున్నటువంటి నా యొక్క సోదరులు ఉన్నారు, వాళ్ళను మోటివేట్ చేసి వాళ్ళ సిద్ధాంతపరంగా మనకు జరుగుతున్న అన్యాయాలు వాళ్ళను చైతన్యవంతం చేస్తూ క్రమంగా ఈ రాష్ట్రంలో బహుజనవాదం గెలిచే విధంగా మా అధికారంలోకి వస్తాం. ఖచ్చితంగా ఏ రోజుకైనా, ఇప్పుడు కాకపోయినా ఇంకా 10 సంవత్సరాల వరకైనా బహుజనవాదం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. మా యొక్క సోదరు చదువుకుంటా ఉన్నారు, జ్ఞానం ఉంది, అర్థమవుతా ఉంది, తెలుసుకుంటా ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది, ప్రభుత్వాలు పాలక ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రలకు తెలుసుకుంటా ఉన్నారు.
ఆ క్రమంలో ఏ రోజుకైనా బహుజనవాదమే ఈ దేశానికి అండదండగా ఉంటుంది. ఖచ్చితంగా బహుజనవాదమే గెలుస్తుంది.
ఓకే, ఇప్పటివరకు చూసారు కదా శంకర్ గారు చెప్పేది, ఎప్పటికైనా బహుజనవాదమే గెలుస్తుందని చెప్పేసి బలంగా చెప్తున్నారు.